హైదరాబాద్లో ఈ మధ్యకాలంలో kcr కట్టాడు ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎస్ఎఫ్టీలు. kcr కట్టిన సచివాలయం సెక్రటేరియట్, అక్కడ కూడా అన్ని హెచ్ఓడీస్ అక్కడ షిఫ్ట్ అయినాయి. అన్ని హెచ్ఓడీస్ అక్కడ కూడా షిఫ్ట్ అయినాయి. ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎస్ఎఫ్టీ ఆరు వందల పదహారు కోట్ల రూపాయలతో kcr ఈ మధ్యకాలంలోనే అడగట్టాడు. సెక్రటేరియట్తో పాటు మొత్తం హెచ్ఓడీస్ అన్నీ కూడా అక్కడ షిఫ్ట్ అయినాయి. మరి నేను అడుగుతా ఉన్నా, ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేలు అంటే సరేలే పోనీలే, ఆరు లక్షలు కాకపోతే ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేలు పెడతా ఉన్నాడు, సరేలే పోనీలే అనుకోవచ్చు. కానీ యాభై మూడు లక్షల యాభై ఏడు వేల ఎస్ఎఫ్టీ ఏంది స్వామి? ఇప్పటికే ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టు. ఇప్పటికే కట్టి ఉన్న సచివాలయం, కట్టి ఉన్న సెక్రటేరియట్ నూట డెబ్బై మూడు కోట్లు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న ఇప్పటికే కట్టి ఉన్న హైకోర్టు నూట డెబ్బై మూడు కోట్లు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న సెక్రటేరియట్ మరో మూడు వందల కోట్లు, మొత్తంగా ఈ ఆరు వందల కోట్లు గంగపాలు చేసినట్టు. మరి నీకు కొత్త బిల్డింగ్లు కట్టాలన్న ఆలోచన నీకు ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ ఆరు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేసి ఎందుకు డబ్బులు వేస్ట్ చేసినావు? I mean ఎక్కడైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖజానాను కాపాడాల్సిన వ్యక్తి ఈ మాదిరిగా దుర్మార్గంగా విచ్చల విడిగా వేస్ట్ చేస్తూ ఉంటే ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మళ్ళా సేమ్ బిల్డింగ్లు మళ్ళా కడతానని చెప్పి మళ్ళా చెప్తా ఉంటే ఆ మనిషి ఆ బిల్డింగులు గంగ ఆ డబ్బంతా గంగపాలు చేసి అసలు ఈ మనిషిని ఏ రకంగా ఈ మనిషి చేస్తా ఉన్న నిర్ణయాలు సమంజసమని చెప్పి ఏ రకంగా చెప్పగలుగుతారు? ఇది వేస్ట్ అనిపించడం లేదా? అప్పులు తీసుకొచ్చి బిల్డింగులు కట్టి అప్పులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద అప్పుల భారం మోపుతూ ఆశ్చర్యం కలిగించే విషయం నిజంగా. అందులో స్క్వేర్ ఫీట్ ఎంత? ఎనిమిది వేల తొమ్మిది వందలు ఆయన కడతా ఉన్న ఐకానిక్ బిల్డింగులు. ఆ యాభై మూడు లక్షల యాభై యాభై ఏడు వేల ఎస్ఎఫ్టీ నాలుగు వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలు.
సాధారణంగా స్క్వేర్ ఫీట్కు నాలుగు వేల రూపాయలు కనుక పెడితే హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఎక్కడైనా కూడా ఫైవ్ స్టార్ లాబీస్తో కూడిన అపార్ట్మెంట్స్ దొరుకుతాయి. మామూలుగా కన్స్ట్రక్షన్ కాస్ట్ మూడు వేలే మామూలుగా బ్రహ్మాండమైన అపార్ట్మెంట్లు. లేదు ఫైవ్ స్టార్ అపార్ట్మెంట్లు కావాలా, ఇటాలియన్ మార్బుల్ కాడ నుంచి అటువంటి అపార్ట్మెంట్లు కావాలని అనుకుంటే కూడా కన్స్ట్రక్షన్ కాస్ట్ నాలుగు వేలు పెడితే హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ బ్రహ్మాండంగా దొరుకుతాయి ఎక్కడైనా. మరి ఇది ఏమి రేట్లు ఇయ్యి, కళ్ళు చెదురుతాయి ఈ రేట్లు చూస్తూ ఉంటే. ఇంకొక అడుగు ముందుకేస్తాం. amaravathi లో రోడ్ల నిర్మాణం ఫోర్ లేన్ ఎన్హెచ్ ఎన్హెచ్ టెండర్లు ఇవి, ఎన్హెచ్ టెండర్లు ఇవి four lane rate per kilometre పద్నాలుగు కోట్లు పదహైదు కోట్లు దాటడంలో పదకొండు పన్నెండు పదకొండు కోట్ల నుంచి పదహైదు కోట్లు, పన్నె పదకొండున్నర కోట్ల నుంచి పద్నాలుగున్నర కోట్లు. amaravathi లో కొన్ని రోడ్లు కిలోమీటర్ యాభై కోట్లు. అక్కడ యాభై మీటర్లు, ఇక్కడ ఇది కూడా ఎన్హెచ్, ఇది కూడా ఫోర్ లేన్ అంటే యాభై మీటర్లు. Definition of four lane fifty meters అంటే ఫోర్ లేన్ అనే చెప్తుంది. యాభై కోట్ల రూపాయలు కొన్ని కొన్ని రోడ్లు అక్కడ దాటుతా ఉన్నాయి ఖర్చు. ఇక టెండర్లు పిలిచిన ఎన్హెచ్ పదకొండున్నర కోట్ల నుంచి పద్నాలుగున్నర కోట్లు. ఇదే amaravathi లో ఇదే amaravathi లో గతంలో chandrababu నాయుడు అనే వ్యక్తి స్కాములు చేస్తూ ఇదే మాదిరిగానే కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లో లంచాలు తీసుకుంటూ ఈ మనిషి రెడ్ హ్యాండెడ్గా దొరికిన సందర్భాలలో, I repeat those words, దొరికిన సందర్భాలలో chandrababu నాయుడు గారికి ఇచ్చిన ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ చూడండి ఒకసారి, నేను కాదు ఇచ్చింది. ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు chandrababu నాయుడు గారికి ఇచ్చింది. Delivery of cash to Shri Nara Chandrababu Naidu, income tax notice అది. శ్రీనివాసరావు chandrababu నాయుడు గారి పిఏ, కన్ఫెషన్ స్టేట్మెంట్స్, కన్ఫెషన్ స్టేట్మెంట్లు, ఆరోపణలు కాదు, కన్ఫెషన్ స్టేట్మెంట్లు. chandrababu నాయుడు గారికి IT IT నోటీసులు ఇచ్చిన దాని మీద కేసు ఎదుర్కొంటా ఉన్నాడు ఇదే amaravathi లో. అయినా ఏమాత్రం కూడా జంకు లేదు, బొంకు లేదు. ఇదే కొనసాగింపు మళ్ళీ ఇదే మాదిరిగా మళ్ళీ యథేచ్ఛగా జరుగుతూ ఉన్నాయి. మరోవైపు సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అంటూ అందరినీ మభ్యపెట్టిన chandrababu నాయుడు, amaravathi అంటే సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అంటూ అందరినీ మభ్యపెట్టిన chandrababu నాయుడు గారు amaravathi కోసం చేస్తున్న అప్పులు ఇవాళ ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ప్రపంచ బ్యాంక్ ఏడీబీ నుంచి పదహైదు వేల కోట్లు.